గం గణాధిపతయే నమః. అలా రుక్మాంగద మహారాజు శ్రద్ధాళువై వేసిన ప్రశ్నకు ప్రత్యుత్తరంగా నారద మహర్షి ఇలా అన్నాడు. నాయనా రుక్మాంగద, నేనోసారి త్రిలోకాధిపతి అయిన ఇంద్రుణ్ణి చూడటానికి అమరావతీ నగరానికి వెళ్ళాను. అప్పుడు ఇంద్రుడు నన్ను మూడు లోకాలలోనూ సంతోషం కలిగించే ఆనందకరమైన విషయం ఏమిటో ఆ వివరం త్రిలోక సంచారివి కనుక నన్ను చెప్పమని ఉచిత సత్కారాలందించి ప్రశ్నించాడు. భూలోకంలో అత్యంత రామణీయకమైన ప్రకృతి పరిసరాలతో, అనేక వృక్షాలతోనూ లతలతోనూ పక్షుల కుహురవాలతోనూ నయనానందకరంగా విలసిల్లుతూ గౌతమముని ఆశ్రమం, ఆ ప్రశాంత ఆశ్రమంలో అపూర్వ సౌందర్య రాశి అయిన అహల్యతో కూడిన గౌతమ మునిని దర్శించానని, ఆమె సౌందర్యం లోకోత్తరమైనదని, వర్ణనాతీతమైనదని, ఇంద్రుడెరిగియున్న అప్సరసల కన్నా, లక్ష్మీ పార్వతీ వంటి దేవతామూర్తుల కన్నా, అరుంధతి అనసూయల వంటి మహాపతివ్రతల సౌందర్యం కన్నా మిన్నయై, సూర్యుని పత్నులైన ఛాయ, సంజ్ఞల కన్నా, చివరికి కశ్యప ప్రజాపతి భార్య అయిన అదితి కన్నా కూడా సౌందర్యవంతురాలని, అందచందాలలో ఆమెకు సాటిరారని దేవరాజైన ఇంద్రుడికి చెప్పాను. అటువంటి దివ్య సౌందర్యవంతురాలిని చూడగానే అఖండ బ్రహ్మచారినైన నాకు సైతం మనస్సు చలించిందని, ఇక గానము, భోజన పానాదులేవీ నాకు రుచించలేదని, నిద్ర కూడా పట్టలేదని, చివరికి బ్రహ్మచర్య వ్రతం భంగమవుతుందేమోనన్న భయం కలిగి వెంటనే అక్కడ నుండి ఎకాఎకి స్వర్గానికి వచ్చానని, అందుచేత ఆమె లేని స్వర్గం అలంకారం లేని అటివలా ఉంటుందని చెప్పి అంతర్హితుడైనాడు. ఓ రుక్మాంగద, అలా నేను ప్రేరేపించి అంతర్హితుడైనాక ఇంద్రుడు అహల్యను, ఆమె రూప లావణ్యాలను పదే పదే తన మనస్సులో తలపోస్తూ మదన బాధ భరించలేనంత ఎక్కువ కాగా తట్టుకోలేక మూర్ఛిల్లాడు. కొంత తడవాగాక లేచి మహర్షి వివరించిన ఆ అందాల రాశి అయిన గౌతముని పత్నిని ఎప్పుడు చూడగలనో కదా, ఆమె పొందును శీఘ్రంగా ఏ ఉపాయం చేత పొందగలను, నాకు కలిగే ఈ భరించరాని మదనతాపాన్ని ఎలా ఉపశమింపచేసుకోగలను, ఆమె అధరాలు చిలికించే సుధారసాన్ని ఎప్పుడు గ్రోలగలను, ఆమెను బిగియారా తనివితీర ఎలా కౌగిలించుకోగలను, ఆమె లేని ఈ జీవితం నిరర్థకమైనదే అని భావిస్తూ ఆమెనే హృదయాన స్మరిస్తూ కామరూపుడవటం చేత గౌతమముని రూపాన్ని ధరించి ఆయన ఆశ్రమాన్ని చేరుకున్నాడు. మహర్షి స్నాన అనుష్ఠాదులకై స్నానపానాదులకై వెళ్ళేదాకా అనువైన సమయం కోసం వేచియుండి ఆయన వెళ్ళిన తరువాత కొంతసేపటికి కపట బుద్ధితో గౌతమముని రూపుదాల్చి శచీపతి గౌతమముని ఆశ్రమంలో ప్రవేశించి అహల్యను సమీపించి తనకు మృదు శయ్యను ఏర్పరచమంటూ ఋషిపత్ని కోరాడు.
అప్పుడా మునిపత్ని ఆశ్చర్యపోతూ, ఓ నాథా! తమరు సంధ్యా అనుష్ఠానాలకని ఇప్పుడే కదా నదీ తీరానికి వెళ్ళారు. తిరిగి ఇంతలోనే వచ్చేశారేమిటి? ఎన్నడూ లేనిది తపస్వులకత్యంత గర్హనీయమైన ఈ అకాల కామవాంఛ మీలో ఎలా పడసూపింది? నిషిద్ధమైన దివారతిని కోరుతున్నారెందుకు? అంటూ ప్రశ్నించింది. అందుకా కపట గౌతమ వేషధారి అయిన శచీపతి అహల్యతో ఇలా నమ్మబలికాడు. ఓ ప్రియురాలా! స్నానార్థమై వెళ్ళిన నేను ఒక అప్సరసను చూశాను. దిగంబరంగా సరస్సులో స్నానం చేస్తున్న ఆమెను చూడగానే నాకూ కోరిక సంగమేచ్ఛ కలిగింది. ఇక ఉండబట్టలేక వచ్చేశాను. కోరికతో ప్రజ్వరిల్లుతున్న నన్ను నీ దరికి చేర్చుకొని నాకు రతిసౌఖ్యాన్నివ్వు. అలా కాకపోతే కామాగ్నికి దగ్ధుడైన నేను మరణించగలను, లేదా నిన్ను శపిస్తాను అంటూ ఆమెను సమీపించబోయాడు. భర్త యొక్క ఊహించని ఈ హఠాత్ ప్రవర్తనకు విస్తుపోయిన అహల్య, ఓ మునివర్యా! స్వాధ్యాయనంలోనూ జపతపానుష్ఠానాలతోనూ దేవతా పూజలతోనూ గడపవలసిన ఈ ప్రాతఃసమయంలో ఈ విధంగా జంతువుల్లాగా రమింపబూనటం మీకు ఉచితం కాదు. అయినా మీ పట్టిన పట్టు వీడకపోతే మీ ఆజ్ఞను పాలిస్తాను. భర్త ఆజ్ఞ పాలనను మించిన ధర్మం సతులకెక్కడున్నది? ఓ రుక్మాంగద మహారాజా! ఈ విధంగా రూపంలోనూ కంఠధ్వనిలోనూ స్వభావ సంభాషణలతోనూ ముమ్మూర్తులా గౌతమమునిలా ఉన్న అతనిని తన భర్తగానే భావించి అతని కోరిక తీర్చటానికై శయ్యను చేరింది. అప్పుడు ఇంద్రుడు ఆమెతో యథేచ్ఛగా చుంబన ఆలింగాది కమలముతో రమించాడు. అతని దేహం నుండి వస్తున్న దివ్య సుగంధానికి చకితురాలైన అహల్య తనలో తానిలా అనుకుంది. ఇతడు నా భర్తయేనా? లేక ఎవరైనా కపటరూపం దాల్చి నన్ను వంచించారా? అలాగైతే తీరని కళంకంగా మాయని మచ్చ నా జీవితంపై పడుతుంది. ఈ దుష్టుని సాంగత్యం వల్ల అటు పుట్టినింటికి ఇటు మెట్టినింటికి అపకీర్తి తెచ్చిన దాన్నవుతాను అని మదనపడుతూ కోపంతో ఇలా అంది. ఓయి! నీవెవరో కపట రూపంలో నా భర్త రూపుదాల్చి నన్ను వంచించావు. నీవెవరైనది నిజం చెప్పు, లేదా నిన్ను శపించగలను. ఆమె శాపానికి భయం చెందిన ఇంద్రుడు తన నిజరూపు దాల్చి ఆమె ఎదుట ప్రత్యక్షమైనాడు. ఓ అహల్యా! నన్ను శచీపతి అయిన ఇంద్రుడిగా తెలుసుకో. నీ రూపలావణ్యము సౌందర్యములను చూచి నిగ్రహించుకొనలేక ఇలా చేశాను. త్రైలోక్యాధిపతి అయిన నన్నే ఇక పైన సేవించుకో అన్న ఇంద్రుని మాటలకు క్రోధంతో బుసలు కొట్టే మిన్నాగులా తీక్షణ వీక్షణాలతో ఇలా అంది. ఓ మూఢా! తపస్వి అయిన నా భర్త ఇప్పుడు ఇంటికి వస్తే నీ గతేమవుతుందో చెప్పలేను. మహాపాపివైన నీవు నా పాతివ్రత్యాన్ని చెరిచినావు. ఇక ఆ మహర్షి శాపంతో నేనెలాంటి అవస్థ పొందుతానో కదా! ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని అహల్యా దర్శనం అనే 30వ అధ్యాయం సంపూర్ణం.